నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త మాదక ద్రవ్యాల చట్టం తీసుకొని వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క మాదక ద్రవ్యాలకు సంబంధించి చట్టంలో అయితే ఒక కీలక సవరణ చేసిన తర్వాత చట్టంలో పొందుపరిచిన విధంగా కొత్త మాదక ద్రవ్యాల చట్టం ప్రకారం వ్యసనాన్ని గుర్తించడానికి కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో యువతి యువకులు ఎవరైతే ఉన్నారో మాదక ద్రవ్యాలకు బానిసైపోయి ఉన్నారో, అంటే వాళ్ళ సంఖ్య మనం చూసుకుంటే 50,000కు పైగా ఉంటుందని చెప్పేసి ఒక నివేదిక కూడా తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. మాదక ద్రవ్యాలకు బానిసైన వారిని చేసుకుంటే కానీ తమ యొక్క పిల్లల జీవితాలు నాశనం అవుతాయని చెప్పేసి తల్లిదండ్రులు భావిస్తూ ఉన్న నేపథ్యంలో కొత్త మాదక ద్రవ్యాల చట్ట ప్రకారం వ్యసనాన్ని గుర్తించడానికి వివాహానికి ముందు మాదక ద్రవ్యాలకు సంబంధించిన మెడికల్ పరీక్ష తప్పనిసరి చేస్తూ కొత్త చట్టం చెబుతూ ఉంది. ముఖ్యంగా కువైట్లోని మహిళలలో, భార్యలలో మాదక ద్రవ్యాల వ్యసనం కారణంగా ఇటీవల విడాకుల కేసులు పెరుగుతూ ఉన్నాయని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించిన తర్వాత మరియు పరీక్షకు ముందు తాత్కాలిక వాడకాన్ని నివారించడం ద్వారా నూతన వధువరులు వ్యసనాన్ని దాచడానికి అవకాశం ఉండదని చెప్పి, ఎందుకంటే పరీక్ష ఆశ్చర్యకరంగా ఉంటుంది. కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల విడాకుల రేటు పెరిగిందనమాట. ఆ విడాకులు తీసుకునే వాళ్ళలో మనం చూసుకుంటే భార్యలు, మహిళలు ఎవరైతే ఉన్నారో మాదక ద్రవ్యాలకు బానిసైపోయి భర్తలను విడిచిపెడుతూ ఉన్నారని చెప్పి తాజా గణాంకాలు తెలుపుతూ ఉందన్నమాట. అలాగే పెళ్లి చేసుకునే ముందు మనం చూసుకుంటే నెల ముందు కానీ 2 నెలల ముందు కానీ ఆ యొక్క మాదక ద్రవ్యాలను అయితే వాడకుండా మానేస్తూ ఉన్నారని చెప్పేసి, దీనివల్ల పెళ్ళైన తర్వాత మళ్ళీ మాదక ద్రవ్యాలకు బానిస అవుతూ ఉన్నారు. దీనివల్ల పరీక్షల్లో కూడా బయటపడడం లేదని చెప్పేసి ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీ ద్వారా వాళ్ళు పెళ్లికి ముందు మాదక ద్రవ్యాలు మానేసినా కానీ ఆ యొక్క పరీక్షల్లో బయటపడే విధంగా మెడికల్ టెస్టులు అయితే చేస్తూ ఉన్నామని చెప్పేసి, పెళ్లికి ముందు ప్రతి ఒక్క కువైటీ పౌరుడు, కువైటీ మహిళ ఎలాగైతే HIV పరీక్ష చేయించుకుంటూ ఉన్నారో అలాగే ఇప్పుడు మాదక ద్రవ్యాల పరీక్ష తప్పనిసరి అని చెప్పేసి కువైట్ ప్రభుత్వం కొత్త చట్టం తీసుకుని వచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.